ఈ కాలంలో అన్నీ సులువుగా జరిగిపోతున్నాయి. అన్ని పనులకు అందరూ కాంట్రాక్టర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళే చూసుకుంటారు. మగ పెళ్లివారి కంటే ఆడపెళ్లివారికే ఎక్కువ పనులు, బాధ్యతలు ఉంటాయి. మధు, ప్రవళిక చాలా హడావిడి పడుతున్నారు పెళ్లి పనుల విషయంలో. అంతా శాస్త్రోక్తంగా జరగాలి అని పట్టుపట్టాడు మధు. వాడి ఇష్టప్రకారమే మంచి పురోహితుడిని మా క్లయింట్స్ ద్వారా మాట్లాడాను. ఆ విషయమే ముకుందరావుకి కూడా చెప్పాము. ఆయన కూడా సరే అన్నాడు. ఎక్కడైనా వెసులుబాట్లు ఇబ్బందులున్నా పర్వాలేదు కానీ పెళ్లి తంతు మాత్రం శాస్త్రప్రకారం జరగాలి అని నొక్కి చెప్పాము ఇద్దరము. మా పురోహితుడు వాళ్ళ పురోహితుడు పలుసార్లు ఫోన్లో మాట్లాడుకున్నారు. ఇద్దరికీ లిస్టు కూడా చెప్పారు. నాకు కోర్టు పనులతో పాటు పెళ్లి పనులు కూడా కలవడంతో బాగా బిజీగా ఉంది. కాకపోతే చాలా వరకు కేసులు జూనియర్స్కి అప్పగించాను. పెళ్లికి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో చాలా వరకు హైదరాబాద్ నుంచి విజయవాడకి బయలుదేరేట్లున్నారు. అందరికీ సరిపడా నాలుగు పెద్ద ఏసీ బస్సులు మాట్లాడాను. ఒక పద్ధతిలో పెళ్లి పనులు అన్నీ చకచకా జరుగుతున్నాయి. గంట గంటకి మధు, ప్రవళిక ఫోన్లు. వాళ్ళింట్లో ఇది మొదటి పెళ్లి కదా. అందులోనూ ముద్దుల కొడుకు సంజయ్ది. కంగారుతో కూడిన ఆనందం ఆ ఇద్దరిలో కనబడుతుంది. మధు, ప్రవళిక రోజూ సంజయ్తో మాట్లాడుతున్నారు. చేస్తున్న ఏర్పాట్ల గురించి వివరిస్తున్నారు. పెళ్లి బాధ్యతలను అందరం పంచుకున్నాం. నేను, మా ఆవిడ శశిరేఖ, మధు, ప్రవళిక, వాళ్ళ అమ్మాయి శృతి అందరం వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి తలకొక బాధ్యత తీసుకున్నాం. శృతి మెడిసిన్ రెండో సంవత్సరం చదువుతోంది. తనకి ఫ్రెండ్స్ చాలామందే ఉన్నారు. అలాగే మా వాడు శ్రీరామ్, మధు కొడుకు సంజయ్ మద్రాస్ ఐఐటిలో చదివారు. సంజయ్ కంటే శ్రీరామ్ ఒక సంవత్సరం చిన్న. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలామందే ఉన్నారు హైదరాబాద్లో. వాళ్ళు చాలామందే పెళ్ళికి వస్తారు. అందరినీ కలుపుకుంటూ తలా ఒక్కో పని అప్పచెప్తున్నాను. కంట్రోల్ మాత్రం నా దగ్గరే పెట్టుకుని. అందువల్ల అన్ని పద్ధతిగానే జరుగుతాయని నాకు ధైర్యం ఉంది. అందరం తలా ఒక చెయ్యి వేసి సులువుగా ఫంక్షన్ చేయొచ్చు, ఇబ్బందేమీ ఉండదు అనుకున్నాను. అందులోనూ మగపెళ్లి వాళ్ళం పెద్ద పనులేముంటాయి. మధుకి బ్యాంక్లో ఆడిట్ జరుగుతుంది. అందులో వాడు ఆడిట్కి హెడ్. ఆఫీస్ పనుల్లో తన ములకలవుతున్నాడు. వాడికి అప్పగించిన పనుల బాధ్యత కూడా నేనే తీసుకున్నాను. ఖాళీ దొరికినప్పుడు జాయిన్ అవుతున్నాడు మధు. మధుకి అకస్మాత్తుగా సందేహం వచ్చి అడిగాడు నన్ను, మనం సరిపోతామా ఈ పనులన్నింటికీ అని, ఇంకా ఎవరినన్నా మన టీంలో చేర్చనా అని. వద్దు అని చెప్పాను. మనం ముఖ్య బాధ్యతలు తీసుకున్నాం, నువ్వేం కంగారు పడకు, అంతా సవ్యంగా జరుగుతుంది అని భరోసా ఇచ్చాను. మొత్తం కార్యక్రమానికి నేను హెడ్ని అని కూడా చెప్పాను నవ్వుతూ. అమ్మయ్య అంటూ రిలీఫ్గా ఫీల్ అయ్యాడు మధు. అవును కానీ మీ వాడు శ్రీరామ్ ఎప్పుడొస్తున్నాడు? వాడిని కూడా ఒక నెల లీవ్ పెట్టుకుని రమ్మను. పిల్లలందరూ ఉంటే హుషారుగా ఉంటుంది. పెళ్లి సందడి వాళ్ళే చూసుకుంటారు, మనం రిలాక్స్ అవ్వచ్చు అన్నాడు మధు.
అసలు సంగతి మధుకి పెళ్లి ముందు రోజు వరకు చెప్పొద్దనుకున్నాను. మా వాడు శ్రీరామ్ నెల క్రితమే మైక్రోసాఫ్ట్లో జాయిన్ అయ్యాడు. టీమ్ లీడ్గా వాడికి పెద్ద ప్రాజెక్ట్ అప్పచెప్పారు. ఆరు నెలల వరకు నేను ఎక్కడికి కదలలేను డాడీ అని నెల క్రితమే చెప్పాడు. ఆ విషయం సంజయ్కి కూడా తెలుసు. ఈ విషయం ఇప్పుడే చెప్పి మధు మనసు ఎందుకు కష్టపెట్టడం అని, సరేరా తప్పకుండా వస్తాడులే, నేను ఆల్రెడీ చెప్పాను అంటూ తప్పించుకున్నాను. వెడ్డింగ్ కార్డ్స్ ప్రింట్ అయ్యి వచ్చాయి. మా ఆఫీస్ క్లర్క్ అందరికీ చిరునామాలు ప్రింట్ చేసి అంటించేశాడు. మధు వాళ్ళ వియంకుడు ముకుందరావుకి కొరియర్లో ఒక కార్డు పంపాము. మూడు రోజుల తర్వాత ముకుందరావు నుంచి ఫోన్ వచ్చింది మధుకి, ఇంకా వెడ్డింగ్ కార్డు రాలేదేంటని. వాళ్ళ కార్డు మధు వాళ్ళకి వచ్చి రెండు రోజులయ్యింది. మధు కంగారు పడుతూ నాకు ఫోన్ చేశాడు. వాళ్లకు ఇంకా కార్డ్ అందలేదంట. మా క్లర్క్ కొరియర్ వాడితో మాట్లాడాడు. వాడు డెలివరీ చేసినట్లుగా చెప్పాడు. ప్రూఫ్ ఆఫ్ డెలివరీ కూడా వాట్సాప్లో పంపాడు. అది మధుకి ఫార్వర్డ్ చేశాను. దాని మీద వాణి అని మంజరి వాళ్ళ అమ్మ సంతకంలా ఉంది. ఆ తర్వాత రోజు విజయవాడలో నేను ఒక కేసు తాలూకు క్రాస్ ఎగ్జామినేషన్ కోసం వెళ్లాల్సి ఉంది. అదే విషయం మధుతో చెప్పాను. నేను పర్సనల్గా ఒక కార్డు తీసుకువెళ్ళి ముకుందరావు వాళ్ళకి ఇస్తాను అని చెప్పాను. మధు హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నాకు ముకుందరావు అడ్రస్ ఇచ్చాడు. ఫోన్ చెయ్యొద్దన్నాను. వాళ్ళనెందుకు ఇబ్బంది పెట్టడం, నేను వీలు చూసుకుని మధ్యలో ఒక గంట వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను అని చెప్పాను. ముందే చెప్తే మరీ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి, అంత మర్యాదలు నాకు సరిపడవు అన్నాను. సరే అన్నాడు మధు. వాట్సాప్లో వాళ్ళ పూర్తి అడ్రస్, లొకేషన్ డీటెయిల్స్ షేర్ చేశాడు. అనుకున్నట్లుగానే ఆ రోజు పొద్దున్నే హైదరాబాద్ నుంచి విజయవాడకి నా కారులో బయలుదేరాను డ్రైవర్ని తీసుకుని. కోర్టుకి సమయానికి చేరుకోగలిగాను. కోర్టులో పని పూర్తి చేసుకుని పన్నెండు కల్లా కోర్టు నుంచి బయటపడ్డాను. కారులో మధు ఇచ్చిన అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళాను. రోడ్ వేస్తున్నట్టున్నారు ఆ వీధిలో. కారు అక్కడే ఆపి డ్రైవర్కి చెప్పి అపార్ట్మెంట్కి చేరుకున్నాను. వాచ్మెన్ కూడా కనపడలేదు ఆ దరిదాపుల్లో. సరేలే అనుకుని థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాను. లిఫ్ట్ పక్కనే ముకుందరావు అపార్ట్మెంట్. కాలింగ్ బెల్ నొక్కాను. ఒక అమ్మాయి వచ్చి డోర్ తీసింది. మంజరి అని పోల్చుకోగలిగాను ఆ అమ్మాయిని చూసి. అప్పుడే పడుకుని లేచి వచ్చినట్లుంది. జుట్టు చెదిరిపోయి బట్టలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఎవరు కావాలి అని అడిగింది. స్వరంలో కొంచెం బెరుకు వినిపించింది. ముకుందరావు గారి ఫ్లాట్ ఇదే కదా? అవును, మీరెవరు అని అడిగింది మంజరి. నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను, మధు ఫ్రెండ్ని. ఈ వెడ్డింగ్ కార్డ్ ముకుందరావు గారికి ఇవ్వాలి, లోపలికి రావచ్చా అని నవ్వుతూ అడిగాను. కంగారు పడుతూ తలుపులు పూర్తిగా తీసి లోపలికి రమ్మంది. హాల్లో ఉన్న సోఫాలో కూర్చున్నాను, ఇల్లంతా కలయ చూస్తూ.
ఇంతలో ఒక కుర్రాడు షర్టేమీ లేకుండా గెడ్డం నిమురుకుంటూ లోపల నుంచి వచ్చాడు. ఎవరు స్వీటీ వచ్చింది అనుకుంటూ. మంజరి కంగారు పడుతూ అతన్ని లోపలికెళ్ళమని సైగ చేసింది. మీసం మెలేసుకుంటూ లోపలికెళ్ళాడతను. మనిషి కాస్త చామన్ ఛాయలో వస్తాదులాగా ఉన్నాడు. అతను మా కజిన్ అంకుల్, పిన్ని కొడుకు. నిన్ననే వచ్చాడు రాజమండ్రి నుంచి. అక్కడ ఇంజనీరింగ్ చదువుతున్నాడు అని గబగబా అప్పచెప్తోంది మంజరి. నేనేమీ అడగకపోయినా. చాలా కంగారుగా ఉంది తను. మమ్మీ డాడీ ఎక్కడమ్మా అని అడిగాను. అతను వెళ్ళిన రూమ్ వైపు చూస్తూ. మమ్మీ కాలేజ్కి వెళ్ళింది uncle, daddy Kakinada office duty మీద వెళ్ళారు నిన్న, రేపు వస్తారు అని చెప్పింది జుట్టు బట్టలు సవరించుకుంటూ. మాటలు నిదానంగా లేవు. ఏవో అప్పచెప్తున్నట్లుగా ఉంది. మొహంలో భయం, బెరకు అన్నీ ఉన్నాయి. కంగారు కంగారుగా ఉంది తను. ఇంట్లో బామ్మగారు లేరా అని అడిగాను. లేదంకుల్, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంది వారం నుంచి అని చెప్పింది మంజరి. సరేనమ్మా, మీ అమ్మగారు వస్తే ఈ వెడ్డింగ్ కార్డు ఇవ్వు. మీ కాబోయే మామగారు మధు పర్సనల్గా ఇవ్వమన్నారని చెప్పు. వాడు కొరియర్లో పంపింది మీకు చేరలేదట. తీసుకున్న వాళ్ళ పేరు చూస్తే మీ మమ్మీ పేరు ఉంది. మరి ఎవరు తీసుకుని ఉంటారు అని ప్రశ్న వేశాను. ఎలాగైనా కొంచెం సేపు అక్కడే ఉందామన్న ఉద్దేశంతో. ఏమో అంకుల్, నాకు తెలీదు, కనుక్కుంటాను అంది. గొంతులో అదే తడబాటు, అదే కంగారు. లాయర్ని కదా, అనుమానాలు మొదలయ్యాయి. కొంచెం మంచినీళ్ళిస్తావా అని అడిగాను. ఓకే అంకుల్, తెస్తాను అని లోపలికెళ్ళింది తప్పదన్నట్లు. ముందుగా ఆ కుర్రాడున్న రూమ్కెళ్ళి ఏదో చెప్పి మరలా వంటింట్లోకి వెళ్ళి గ్లాస్తో నీళ్లు తెచ్చి ఇచ్చింది. కాఫీ తాగుతున్నట్టు మెల్లగా సిప్ చేస్తూ మంచినీళ్లు తాగాను మంజరీనే చూస్తూ. ఏదో భయంగా కనిపిస్తోంది ఈ అమ్మాయిలో అన్న ప్రశ్న వేధిస్తుంది. ఎప్పుడు లేచి వెళ్తానా అని ఎదురు చూస్తుంది మంజరి. ఎక్కువ మాట్లాడటం ఇష్టం లేనట్టు ముఖం అదోలా పెట్టింది కూడా. ఏవో ఆలోచనలు నా మెదడును తరుముతున్నాయి. తెలియాల్సిన విషయం ఏమిటో ఉంది అని మనసు చెప్తోంది. అలా ఆలోచిస్తూనే లేచి నిలబడ్డాను. ఇక ఎక్కువసేపు అక్కడ వెయిట్ చేసే అవకాశం లేదు. ఎందుకంటే మంజరి నేను ఎప్పుడు వెళ్తానా అని చూస్తోంది నా వైపే. వస్తానమ్మా, అంతా ఓకేనే కదా? మళ్ళీ ఒకసారి లోపలికి చూస్తూ అడిగాను. ఆ ఆ అంతా ఓకే అంకుల్ అంటూ లేచి తలుపు దగ్గర నిలబడింది. మీరెళ్తే నేను తలుపు వేసుకుంటాను అన్నట్లు. మంజరి గొంతులో తడబాటు ఇంకా తగ్గలేదు. తప్పదన్నట్లు బాయ్ చెప్పి బయటకొచ్చాను. నా వెనకాలే దబాల్న తలుపేసుకుంది మంజరి. హమ్మయ్య అన్న తన నిట్టూర్పు తెరిచి ఉన్న కిటికీలో నుంచి గట్టిగానే వినిపించింది. అపార్ట్మెంట్ నుంచి బయటికి వచ్చానే కానీ అనుమానాలు వెంటాడుతూనే ఉన్నాయి. ఏదో ఉంది, అదేదో అంతుపట్టడం లేదు. కారులో కూర్చొని హోటల్కి పోనివ్వమన్నాను లంచ్ చేద్దామని. భోజనం చేస్తూ ఆలోచించాను ఎలా చేస్తే బాగుంటుందా అని. లంచ్ చేశాక డ్రైవర్ని మళ్ళీ కోర్టుకి పోనివ్వమన్నాను. ఒక క్లోజ్ జూనియర్ అడ్వకేట్ ఉన్నాడు, అతని పేరు భాస్కర్.
క్రిమినల్ కేసెస్లో ఎక్స్పర్ట్, కేసు ఇన్వెస్టిగేషన్లో దిట్ట, అన్ని కోణాల్లో ఆలోచిస్తాడు. అతనికి ఈ విషయం అప్పచెపుదామనిపించింది. విషయం కేవలం అనుమానంగానే ఉన్నా ఎందుకో శోధన చేస్తే కానీ మనసు ఆగేట్టు లేదు. అందులోనూ పెళ్లి విషయం ఏమాత్రం తేడాలున్నా జీవితాలు, కుటుంబాలు, మనసులు దెబ్బతింటాయి. కారు కోర్టావరణలో ఆగగానే హుటాహుటిన బార్ అసోసియేషన్ వైపు వెళ్ళాను. లంచ్ టైం కదా, బార్ అసోసియేషన్లోనే కూర్చునున్నాడు భాస్కర్. నా విజయవాడ కేసులు అతనే ఎక్కువగా చూసుకుంటాడు. నేనంటే మంచి అభిమానం కూడా. భాస్కర్ కజిన్ మనోహర్ నా దగ్గర హైదరాబాద్లో జూనియర్ అడ్వకేట్గా ఉన్నాడు. అతనిని క్యాంటీన్కి తీసుకువెళ్ళి ఎవరూ లేని చోట కూర్చున్నాం. అన్ని విషయాలు వివరంగా చెప్పాను. ముకుందరావు కూతురు మంజరితో పెళ్లి సంబంధం కుదరడం, పొద్దున్న వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అక్కడ చూసిన సన్నివేశాలు అన్నీ పూసగుచ్చినట్లు చెప్పాను. ఇంకొక రెండు వారాల్లో పెళ్లి జరగబోతుంది భాస్కర్. ఈ సమయంలో నాకు ఇటువంటి సన్నివేశాలు ఎదురవ్వటం, అవి బోలెడు అనుమానాలకు దారితీయడం అన్నీ చెప్పాను. అతను వివరాలన్నీ నోట్ చేసుకున్నాడు. ఈ విషయం నాకు వదిలేయండి సార్, రెండు రోజులు టైం ఇవ్వండి. పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేసి మీకు పూర్తి వివరాలతో రిపోర్ట్ ఇస్తాను అని కాన్ఫిడెంట్గా చెప్పాడు. భాస్కర్ తలుచుకుంటే సాధించగలడు. అతని మీద నాకు పూర్తి నమ్మకం. Thank you Bhaskar, చాలా చాలా ముఖ్యమైన విషయం ఇది. నాకు ఎంత తొందరగా విషయం చెప్తే అంత మంచిది అని రిక్వెస్ట్ చేశాను. తప్పకుండా సార్, ఇప్పటి నుంచి అదే పనిలో ఉంటాను అన్నాడు భాస్కర్. భాస్కర్కి మళ్ళీ మళ్ళీ చెప్పి బయలుదేరాను. సరే, రెండు రోజులే కదా, ఏమాత్రం తేడా వచ్చినా పెళ్ళికి ఇంకా పది రోజులు టైం ఉంది, తాళి కట్టేలోపు నిర్ణయం తీసుకోవచ్చు అనుకుని సమాధానపడ్డాను. మధ్యదారిలో మధు నుంచి ఫోన్ వచ్చింది. మంజరికి కార్డు ఇచ్చానురా అని చెప్పాను. ముకుందరావు, వాణి వాళ్ళు లేరా అని అడిగాడు. ముకుందరావు క్యాంపులో ఉన్నాడు, వాణిగారు కాలేజీకి వెళ్ళారు, మంజరి తన కజిన్ ఇద్దరే ఉన్నారు అని చెప్పాను. నా అనుమానాలేవి వాడితో చెప్పలేదు. ఏమీ ఆధారాలు లేకుండా మాట్లాడటం నాకు అలవాటు లేదు. హైదరాబాద్ చేరేసరికి రాత్రి తొమ్మిది అయ్యింది. నా భార్య శశి ఎదురు చూస్తూ ఉంది. భోజనాలప్పుడు అడిగాను, ఇవాళ పెళ్లి పనుల ప్రోగ్రెస్ ఏంటని. శశి అన్నీ వివరించింది. అన్నీ అనుకుంటున్నట్టుగానే జరుగుతున్నాయండి, ఇబ్బందేమీ లేదు అంది. పొద్దున నేను చూసిన విషయం తనకి చెప్పలేదు. రెండు రోజులాగి విషయం తేలిన తర్వాత చెబుదాంలే అనుకుని ఆగాను. ఆ రోజంతా బాగా బిజీగా ఉండటం, ప్రయాణం చేయటం, త్వరగా పడుకున్నాను. అందులోనూ కొంచెం డల్గా అనిపించింది. పొద్దున లేచి ఆ రోజు కేసులు చూసుకుంటున్నాను. ఆఫీస్ రూమ్లో జూనియర్ అడ్వకేట్లు బిజీగా ఉన్నారు. మనోహర్ రాలేదా అని అడిగాను. దారిలో ఉన్నాడు సార్, ఫోన్ చేశాడు, పది నిమిషాల్లో వస్తానని. సరే అంటూ డ్రాఫ్టింగ్స్ చెక్ చేస్తున్నాను. ఇంతలో మనోహర్ వచ్చాడు. వస్తూనే పిడుగులాంటి వార్త చెప్పాడు. భాస్కర్కి రాత్రి పెద్ద యాక్సిడెంట్ జరిగి హాస్పిటల్లో ఉన్నాడట.
కాలు రెండుగా విరిగింది. లోపల రాడ్ వేయాలి. ఈ రోజున ఆపరేషన్ అట. నాకు ఒక్కసారిగా నీరసం వచ్చింది. ఇప్పుడేమి చెయ్యాలి? ఏమీ తోచక కాసేపు అలానే ఉండిపోయాను. ఆధారాలు లేకుండా ఎవరితోనైనా ఎలా చెప్పగలను? అందరి మనసుల్లో లేనిపోని అనుమానాలు కల్పించినట్టు అవుతుంది. శుభమా అంటూ పెళ్లి జరుగుతుంటే నేనేదో పిచ్చి పిచ్చిగా ఊహించుకుని పెళ్లి చెడగొట్టినట్టు అవుతుంది. ఈ సమయంలో ఇంకేం చేయాలో పాలుపోలేదు. దేవుడి మీద భారం వేసి అంతా మంచి జరుగుతుందిలే అన్న ఆశావాదంతో నాలోని అనుమానాలన్నీ సమాధి చేశాను నిస్సహాయంగా.